బండెళ్ళిపోతుంది తుమ్మెదా, బదిలీ బండెళ్ళిపోతుంది తుమ్మెదా. బదిలీల బండి బతుకుల బండి వెళ్ళిపోతున్నదే తుమ్మెదా. కంకోలు అంటే తుమ్మెదా, కల్పతరువే తుమ్మెదా. కంకోలు పిల్లలే తుమ్మెదా, కల్మషం లేనోళ్ళే తుమ్మెదా. బండెళ్ళిపోతుంది తుమ్మెదా, బదిలీ బండెళ్ళిపోతుంది తుమ్మెదా. మంచోళ్ళు మా సార్లు తుమ్మెదా, మనసున్న రాజులే తుమ్మెదా. మమ్మొదిలిపోతుండ్రే తుమ్మెదా, మాయమైపోతుండ్రే తుమ్మెదా. బండెళ్ళిపోతుంది తుమ్మెదా, బదిలీ బండెళ్ళిపోతుంది తుమ్మెదా. ఆలు రౌండరే తుమ్మెదా, మా అశోకు మాస్టారు తుమ్మెదా. ఆలు రౌండరు తుమ్మెదా, మా అశోకు మాస్టారు తుమ్మెదా. తనకున్న ప్రతిభతో తుమ్మెదా, తలరాత మార్చేను తుమ్మెదా. బండెళ్ళిపోతుంది తుమ్మెదా, బదిలీ బండెళ్ళిపోతుంది తుమ్మెదా. తెలుగు తేజమే తుమ్మెదా, మన వెంకటేశం సారు తుమ్మెదా. వెనకడుగు వేయడే తుమ్మెదా, వెయ్యి పనులు ఉన్న తుమ్మెదా. బండెళ్ళిపోతుంది తుమ్మెదా, బదిలీ బండెళ్ళిపోతుంది తుమ్మెదా. దేవదేవుడే తుమ్మెదా, మన దేవి కిషన్ సారు తుమ్మెదా. పసిబాలుడోలే తుమ్మెదా, పరుగులెత్తుతాడు తుమ్మెదా. బండెళ్ళిపోతుంది తుమ్మెదా, బదిలీ బండెళ్ళిపోతుంది తుమ్మెదా. అమ్మోరు తల్లే తుమ్మెదా, మన అమరమ్మ మేడమే తుమ్మెదా. అమ్మ భాషనే తుమ్మెదా, అందముగా బోధించే తుమ్మెదా. బండెళ్ళిపోతుంది తుమ్మెదా. అన్నపూర్ణమ్మనే తుమ్మెదా, మన జలజ మేడమే తుమ్మెదా. ఆటలాడించేను తుమ్మెదా, అలసిపోకుండానే తుమ్మెదా. బండెళ్ళిపోతుంది తుమ్మెదా, బదిలీ బండెళ్ళిపోతుంది తుమ్మెదా. బదిలీల బండి బతుకుల బండి వెళ్ళిపోతున్నదే తుమ్మెదా. బదిలీల బండి బతుకుల బండి వెళ్ళిపోతున్నదే తుమ్మెదా.